జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ మన శ్రీ SVK enterprises వాళ్ళ ఇయర్ స్టడ్ కలెక్షన్స్ తోటి నేను మీ ముందుకు వచ్చానండి. ఇది చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు, అలాగే చిన్న పిల్లల నుంచి కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు పెట్టుకునేటట్టుగా ఉన్నాయి ఈ కలెక్షన్స్. ఇందులో చాంద్బాలీలు, బుట్టలు, అమ్మవారి విగ్రహాలు ఉన్నవి, చిన్న చిన్నవి, చిన్న కాసులతోటి చేసినవి, అలాంటివి చాలా ఉన్నాయి. ఈ చిన్న బుట్టలు అయితే నాకు చాలా చాలా నచ్చాయి అనమాట అండి. ఒకటో రెండో పేర్స్ తీసి పెట్టుకుందామా అని కూడా అనుకుంటూ ఉన్నాను. ఇంకా కాంటాక్ట్ చేయలేదు యాక్చువల్లీ, తీసి పక్కన పెట్టమని. లేట్ అయిపోయింది, ఈ పాటికి అయిపోయేమో కూడా నాకు తెలీదు. నేను వాళ్ళ నెంబర్ మీకు ఇందులో ఇస్తున్నాను. సో నెంబర్ స్క్రీన్ మీద ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే వెంటనే వాళ్ళని కాంటాక్ట్ చేసి తీసుకునే వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను వీళ్ళ వీడియోస్ చేసినప్పుడు మీకు చెప్పాను, చాలా జెన్యున్ అండ్ ఆథెంటిక్ వస్తువులే వీళ్ళ దగ్గర ఉంటాయి. సో ముందు మనం మనీ పే చేయడానికి కూడా ఏమీ వెనకాడక్కర్లేదన్నమాట. పక్కా మీ వస్తువు మీ ఇంటి వరకు అయితే వస్తుంది. సో ఇగో ఈ బుట్టలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. బుట్టలు అయితే అసలు చాలా చాలా నచ్చాయి నాకు. నేను పెట్టుకోవడానికి అని కాకపోయినా అసలు అంత క్యూట్గా ఉన్నాయి కాబట్టి తీసి పెట్టుకుంటే ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి కూడా ఇవ్వచ్చు అన్నట్టు అనిపించింది. మనం ఏం చేస్తామంటే మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఒక చిన్న పాపను తీసుకుని సాధారణంగా వాళ్ళకి ఒక చాక్లెట్ బిస్కెట్ ఏదో ఇస్తాం, కానీ ఇలాంటివి ఇవ్వాలని అనుకోము. సో మదర్కి ఎలాగా ఏదో ఒకటి చేరో, వాళ్ళు వచ్చిన సందర్భాన్ని బట్టి ఏదైనా గిఫ్ట్, పసుపు కుంకుమ ఇవన్నీ ఇస్తాము. పిల్లలకి పెద్ద ఏమీ ఇవ్వడానికి ఉండవు మన దగ్గర. సో ఇలాంటివి పెట్టుకుంటే వాళ్ళకి గిఫ్ట్ చేయొచ్చు. ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్, బ్లూ అండ్ గ్రీన్ చూసారు కదా ఇప్పుడు మీరు. అలాగే ఇంతకు ముందు ఒక లాకెట్ వెళ్ళిపోయింది, అందులో అమ్మవారు ఉండి పక్కన ఇంకో ఇద్దరు అమ్మవార్లు ఉన్నట్టుగా వచ్చింది. అది కూడా కొంచెం డిఫరెంట్ డిజైన్ అనిపించింది నాకు. సాధారణంగా వెంకటేశ్వర స్వామి కూడా ఈ మధ్య బాగా వస్తున్నాయి, అలాగే గణేష్ ఇలాంటివన్నీ కూడా చాలా డిజైన్సే ఉంటున్నాయి. బట్ ఆ పర్టికులర్ పెండెంట్ చాలా పెద్దది. అది పెద్ద అకేషన్స్కి పైన మన ఇష్టం వచ్చిన బీడ్స్ తోటి మనం పేరప్ చేసుకోవచ్చు. మన శారీ దీనికోసం మ్యాచింగ్ అయినా చూసుకోవచ్చు, లేకపోతే అన్నిటికీ కలిసి వచ్చేటట్టుగా చిన్న రైస్ పర్ల్స్ ఒక 10 లేయర్స్ ఎన్నో వేసుకుని అలా పెట్టుకోవాలి. ఎందుకంటే అంత పెద్ద పెండెంట్ కాబట్టి దానికి అన్ని ఎక్కువ లేయర్స్ ఉన్న గొలుసుతోటే పేరప్ చేయడానికి అవుతుంది. ఇవాళ దీంట్లో ఎక్కువగా మీకు చాంద్ బాలీసును బుట్టలు ఎక్కువ కనబడుతున్నాయి కలెక్షన్లో. ఏది కావాలన్నా కూడా అందులో మళ్ళీ మీకు వేరియేషన్ కావాలన్నా కూడా, కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చినవి కావాలన్నా కూడా వాళ్ళని అడిగితే వాళ్ళు తప్పకుండా మీకు ఏమాత్రం వీలున్నా మీకు చేసి ఇవ్వడానికైతే పక్కా ట్రై చేస్తారు. అయ్యో నా దగ్గర ఈ కలర్ ఇదే డిజైన్లో నాకు ఆ కలర్ కావాలి అని మీరు అనుకుంటే మటుకు తప్పకుండా వాళ్ళని మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
ఈ దుద్దులు కొంచెం ఇంకా 45, 50s తర్వాత నుంచి కొంచెం దుద్దులు పెట్టుకోవాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి దుద్దుల కలెక్షన్ కూడా చాలా బాగుంది. అదే నేను ఇప్పుడు చెప్పినట్టు కలర్ వేరియేషన్ పక్కా మనం అడిగి చేయించుకోవచ్చు వాళ్ళతోటి. ఇగో ఇలా 3 లేయర్డ్ బుట్టలు, ఇవన్నీ టీనేజర్స్ దగ్గర నుంచి వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇంకా చిన్నపిల్లలు ఏంటంటే అంత బరువు పట్టుకోలేరు. సో ఒక 16 ఇయర్స్ ఏజ్ వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఆ 3 లేయర్స్ బుట్టలు పెట్టుకుంటే ఇంక మెడలో ఇంకేమి గొలుసు అది ఏం అక్కర్లేదు, అలాగే వాళ్ళు పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటివన్నీ మీరు కావాలనుకుంటే SVK enterprises వాళ్ళని తప్పకుండా మీరు కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆథెంటిక్ అని చెప్పాను కదా, దానికి నేను గ్యారంటీ. మీరు నా పేరు కూడా చెప్పచ్చు, Varahi World ఛానల్లో చూసి మీకు కాంటాక్ట్ చేస్తున్నామని. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.